మటన్ కుర్మా అండి. సూపర్ టేస్ట్ తోటి సాఫ్ట్గా ఉడికిన మటన్ ముక్కలతోటి ఈజీగా కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొబ్బరి పాలన్నంలో కానీ, బిర్యానీలో కానీ, చపాతీల్లో కానీ సూపర్గా ఉంటుందండి. గ్రేవీ రిచ్ క్రీమీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా ఉందో. మొదట ప్యాన్ పెట్టుకొని అందులో ధనియాలు వేసి వేగనివ్వాలి. తర్వాత ఒక చెంచా గసగసాలు, స్టార్ ఫ్లవరు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు కూడా వేసుకొని 2 ఇలాచీలు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో అల్లం ముక్కలు, ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ముక్క మిశ్రమాన్ని అంతటిని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కొంచెం నీళ్లు యాడ్ చేస్తూ మెత్తని స్మూత్ పేస్ట్గా మనం రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. మెత్తగా పేస్ట్ చేయండి. తర్వాత మీడియం సైజ్ పెద్ద ఉల్లిపాయలు 3 తీసుకొని 5-6 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని దోరగా వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. తర్వాత ఒక హాఫ్ చెంచా పసుపు వేసుకొని వేగనివ్వండి. తర్వాత మటన్ని మనము ఉప్పు, నిమ్మకాయ కాస్త పిండి, ఒక చిన్న చెక్క పిండి శుభ్రంగా కడిగి తీసుకొని వేగిన ఆనియన్స్లో వేసుకొని శుభ్రంగా నీట్గా అంత మీడియం ఫ్లేమ్ మీద చేయండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, రెడీ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో అల్లం వెల్లుల్లి పేస్ట్ మిశ్రమం, ఆ మసాలాని కూడా వేసేసుకొని 2 టేబుల్ స్పూన్లు కారం వేసానండి నేను. వేసుకొని నీట్గా అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకునేటప్పుడు కలుపుకొని మనం మూత పెట్టి అప్పుడప్పుడు కదుపుతూ ఉంటే ఇందులోకి మనకి వాటర్ అనేది, మటన్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకున్నాడు వాటర్ చూసారా ఏ విధంగా బయటకు వచ్చిందో. ఈ విధంగా వాటర్ అనేది మనకి మటన్ ఉడికేటప్పుడు బయటకు వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇవన్నీ ఈ వాటర్ అనేది ఆవిరయ్యే వరకు, అంటే ఎగిరిపోయే వరకు, నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు మనము మూత పెట్టుకొని అప్పుడప్పుడు చూసుకుంటూ మటన్ని కదుపుకుంటూ చూసుకోవాలి. ఈ విధంగా మనకి నీళ్ళన్నీ ఎగిరిపోయాక రెడీ అవుతుందండి. ఈ విధంగా రెడీ అయిన దాంట్లో మనం ఒక అరషోడు వరకు, అంటే 400 ml వరకు నీళ్లు పోసుకొని విజిల్ పెట్టుకొని 5-6 విజిల్స్ వచ్చే వరకు మటన్ని మెత్తగా ఉడికించుకోండి. చిన్న కొబ్బరి ముక్క, 5-6 కాజు ముక్కలు మెత్తని పేస్ట్లా రెడీ చేసుకోండి. తర్వాత చూసారు కదా, ఈ విధంగా మనకి ఉడికి మటన్ రెడీ అవుతుంది. మెత్తగా ఉండాలండి, ఒకసారి చెక్ చేసుకోండి. మెత్తగా ముక్కలు ఉడికినాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి కాజు మిశ్రమాన్ని అందులో పోసి తర్వాత కాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే కమ్మనైన మటన్ కుర్మా మనకి రెడీ అవుతుంది. క్రీమీగా, సాఫ్ట్గా, పీసెస్ తోటి ఎమ్మీగా ఉండే దీని తయారీ. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.